నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. కూల్చివేతలు ఆపండి అని చెప్పి సుప్రీం కోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఎక్కడెక్కడైతే అక్రమంగా కూల్చేస్తా ఉన్నారో ఈ కూల్చివేతలకు సంబంధించినటువంటి పర్వాన్ని మీరు ఆపేటటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ కోర్టు చెప్పినప్పటికీ కోర్టుని పట్టించుకోకుండా ఎవరైనా కూల్చేస్తే ఖచ్చితంగా కోర్టుని ధిక్కరణ చేసినట్టు అవుతుంది. కాబట్టి కోర్టు ధిక్కరణకు సంబంధించినటువంటి కేసులను ఎదుర్కోవాల్సినటువంటి అవసరం వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూల్చివేతలను ఆపే ప్రయత్నం చేయండి. అక్టోబర్ ఒకటో తారీఖు వరకు ఎవరు కూల్చోద్దంటూ కూడా చాలా క్లియర్ కట్గా కోర్టు ఒక ఆదేశాన్ని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. సో ఇదే నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున హైడ్రాకి సంబంధించిన అంశం కూడా తెరపైకి వచ్చింది. ఒకేసారి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా సంబరాలు చేసుకున్నారు. సుప్రీం కోర్టు కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నది. సో ఇది హైడ్రాకు కూడా వర్తిస్తుందా అని చెప్పి చాలా మంది డిస్కస్ చేసే ప్రయత్నం కూడా చేసినారు. అయితే హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ మాత్రం ఇది హైడ్రాకి వర్తించదు అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసిండు. అదేంది, కోర్టు ఏమో ఎవరు కూల్చివేతలు చేయొద్దు, కూల్చివేతను అడ్డుకునే ప్రయత్నం చేయండి, ఆపండి, మేము చెప్పేదాకా ఎవరు కూడా కూల్చేయొద్దు అని చెప్పారు, వీళ్ళేది మరి మాకు వర్తించదు అని చెప్తున్నారు, ఏం జరుగుతుందని చెప్పి చాలా మంది పబ్లిక్ ఆందోళనలో ఉన్నారు. అయితే కోర్టు ఇంకో అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చింది. ఏదైతే చెరువుని కబ్జా పెట్టుకొని చెరువు శిఖంలో లేకపోతే చెరువుల పక్కన ఎవరెవరైతే అక్రమంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారో, లేకపోతే ప్రభుత్వ భూములలో ఎవరెవరైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారో వాటిని కూల్చే ప్రయత్నం చేయండి, కానీ అక్రమంగా ఎవరి ఇల్లుని కూడా కూల్చేయొద్దు. వాళ్లకు పట్టా ఉండి అన్నీ ఉండి, అంటే ఇప్పుడు కొన్ని ఇల్లులు ఉన్నాయి, కొన్ని ఇల్లులకు స్టే ఆర్డర్లు ఉంటాయి, కొన్ని ఇళ్లకు పట్టా పాస్ పుస్తకాలు ఉంటాయి, రిజిస్ట్రేషన్ కాపీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవి ఉన్నటువంటి ఇల్లులను కూడా కొంత కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాదు, పక్క రాష్ట్రాలలో కూడా, మహారాష్ట్ర రాష్ట్రం కానివ్వండి, బీహార్ కానివ్వండి, ఛత్తీస్గఢ్ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, ఆ రాష్ట్రాలలో కొన్ని బిల్డింగ్లను నేలమట్టం చేస్తున్నటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. అయితే బిల్డింగ్లు కూల్చేయొద్దు అని చెప్పి కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేస్తారు పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు. ఇదే అంశంతో సుప్రీం కోర్టు కూల్చివేయడం ఆపండి, ఎందుకంటే అక్టోబర్ ఒకటో తారీఖు పూర్తి స్థాయి విచారణ అయ్యేదాకా ఎవరు కూడా బిల్డింగ్స్ కూల్చొద్దని చెప్పి అన్ని రాష్ట్రాలకు సుప్రీం కోర్టు చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ చెరువుల పక్కన ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నటువంటి బిల్డింగ్లను కూల్చుకోండి, ఇబ్బంది లేదు, వాటి జోలికి మేము వెళ్ళట్లేదు, వాటికి మేము చెప్పినటువంటి ఏదైతే నిబంధనలు వర్తించవని కూడా కోర్టు చెప్పే ప్రయత్నం చేసింది. ఎప్పుడైతే సుప్రీం కోర్టు కూల్చొద్దని చెప్పిందో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకేసారి షాక్ అయిందట. అదేంది సుప్రీం కోర్టు కూల్చొద్దని చెప్తున్నది, ఎవరు పిటిషన్ దాఖలు చేసి ఏం జరిగిందని చెప్పి రేవంత్ రెడ్డి ఆరా తీసే ప్రయత్నం చేస్తే తర్వాత ఏవి రంగనాథ్ ఒక క్లారిటీ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. సుప్రీం కోర్టు చెప్పినటువంటి తీర్పు హైడ్రాకు వర్తించదు అని చెప్పి ఆయన సంతోషం వ్యక్తం చేసిండు. కేవలం సక్రమంగా కట్టినటువంటి బిల్డింగ్స్ ఏదైతే ఉంటాయో, అంటే ఎఫ్టీఎల్ పరిధిలో కాకుండా బఫర్ జోన్ పరిధిలో కాకుండా వేరే వేరే విధంగా కొన్ని బిల్డింగ్స్ కట్టుంటాయి కదా, వాటిని కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎట్లా? ఇప్పుడు పెద్ద రోడ్డు వస్తున్నది, ఈ రోడ్డు కోసం ఈ బిల్డింగ్ కూల్చేస్తాం, లేకపోతే ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించిన పెద్ద ఫ్యాక్టరీ వస్తున్నది, ఈ ఫ్యాక్టరీ స్థలంని మేము కేటాయించడానికి రెడీగా ఉన్నాం, ఈ ఫ్యాక్టరీ స్థలంలో ఉన్నటువంటి బిల్డింగ్లను మేము కూల్చేస్తామని చెప్పి ఎవరైనా అంటే అది సరికాదు. అది ఆల్రెడీ వాళ్ళు అక్కడ ఉంటున్నటువంటి ఇళ్లను మీరు ఏ విధంగా కూల్చేస్తారని చెప్పి కోర్టు ఒక డిసిషన్ తీసుకునే ప్రయత్నం చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, ఇప్పుడు ఇదంతా కూడా ఒక కాలనీ అనుకుందాం, ఇదంతా కూడా కాలనీ, ఇవన్నీ ఇల్లులు, ఇవన్నీ ఇల్లులు ఉంటే ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఒక సిటీకి పోవాలి. ఒక సిటీకి పోవాలంటే ఒక షార్ట్ కట్ రోడ్ వేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఇదే రోడ్లకి వెళ్ళి పోవాలనుకుందాం. ఇట్లనే ఈ ఇల్లుల పక్కనకి వెళ్ళి రోడ్డు వేయాలి. అప్పుడు ఏం చేస్తారు? సగం ఇల్లులు పోతాయి కదా. సగం ఇల్లులు పోతున్నప్పుడు ఇది అక్రమంగా కూల్చేసినట్టే లెక్క. రోడ్డు కోసం ఈ ఇల్లును కూల్చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఎప్పటి నుండో ఉంటున్నటువంటి ఇల్లు, ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల కాంచెల్లి వాళ్ళు ఉంటున్నటువంటి ఇల్లులు, వాళ్ళ భవనాలను ఈ విధంగా కూల్చేయొద్దు, కూల్చేస్తే అది సరికాదు. వేరే దగ్గర నుండి రోడ్లు వేసుకునే ప్రయత్నం చేసి వేరే వేరే దగ్గర మీరు బిల్డింగ్లు కన్స్ట్రక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రభుత్వాలు పేద ప్రజల జోలికి పోవద్దు, వాళ్ళ బిల్డింగ్ల జోలికి పోవద్దు అని చెప్పి సుప్రీం కోర్టు ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఇది అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది, అన్ని రాష్ట్రాలకి ఈ అంశం తెరపైకి వస్తుంది. కేవలం హైడ్రాకు మాత్రం రాదు. ఎందుకంటే హైడ్రా వాళ్ళు చేస్తున్నటువంటి అంశం ఒకటే, చెరువుల పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లు, చెరువు సిక్కంలో ఉన్నటువంటి బిల్డింగ్లు, ఎఫ్టిఎల్ పరిధిలో అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో లేకపోతే బఫర్ జోన్లో ఉన్నటువంటి బిల్డింగ్లను మాత్రమే హైడ్రా కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. ఇంకోటి ఏంటంటే సుప్రీంకోర్టు ఇంకో అంశం తెరపైకి తీసుకొచ్చింది, ప్రభుత్వ భూములలో ఎవరైనా అక్రమంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే వాటిని కూడా కూల్చే ప్రయత్నం చేయండి, వాటిని కూడా మేమేం రిస్ట్రిక్ట్ చేయట్లేదు, కానీ అనవసరంగా బిల్డింగ్లను కూల్చేసే ప్రయత్నం చేయకండి. ఏదైనా తప్పులుంటే తప్పులు ఉంటే మాత్రమే దాని జోలికి పోండి తప్ప అనవసరంగా ఎవరు బిల్డింగ్ కూల్చేసినా కూడా ఒప్పుకునేటటువంటి పరిస్థితి లేదని చెప్పి సుప్రీం కోర్టు చాలా క్లియర్ కట్ తీర్పుని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఎప్పుడైతే తీర్పు వచ్చిందో తెలంగాణ ప్రజలు కూడా ఒక క్లారిటీ కోసం వెయిట్ చేసినారు. సో హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాత్రం ఒక క్లారిటీ ఇచ్చిండు, వేరే వేరే వాటికి వర్తిస్తుంది కానీ హైడ్రాకు వర్తించదు, హైడ్రా తన పని తను చేసుకోబోతుంది, ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడేటటువంటి ప్రసక్తి లేదని చెప్పి రంగనాథ్ మాట్లాడే ప్రయత్నం చేసిండు. చాలా మంది నాలాల పక్కన చెరువుల పక్కన కట్టినటువంటి ఎవరైతే బిల్డర్స్ ఉంటారో, ఎవరైతే కొన్నటువంటి విల్లాలు కొన్నటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకునేది మనకి ఇబ్బంది లేదు, ఇక మనం ఇక్కడే ఉండొచ్చు అనుకున్నారు. కానీ రంగనాథ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తోటి మళ్ళా డీల్ అయిపోయారు. పాపం మళ్ళా ఇక బాధపడుతూ ఉన్నారు. ఇక ఈ ఆదివారం రోజు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కొత్త టీంతో దూకుడు ప్రదర్శించడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. దాదాపు హైడ్రా కొత్త టీంలో అరవై నుండి అరవై ఐదు మంది కొత్త వ్యక్తులు ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఈ కొత్త టీం తోటి హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ కూల్చివేతలకు సర్వం సిద్ధమవుతున్నాడు. బుల్డోజర్లు కూడా ఈసారి పెద్ద ఎత్తున పెంచేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. ఇన్ని రోజులు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి విజిలెన్స్ అధికారులు హైడ్రా కింద పనిచేస్తారు. కానీ ఇప్పుడు హైడ్రా మాత్రం కొత్త తరహా దూకుడు ప్రదర్శించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది. సో హైడ్రాకు ఒక సపరేట్ టీం ఏర్పరచుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు హైడ్రా కొత్తగా మళ్ళీ తెరపైకి పోయేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. కానీ సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి ఏదైతే జడ్జిమెంట్ అది హైడ్రాకు వర్తించదని చెప్పి ఆల్రెడీ కమిషనర్ రంగనాథ్ చెప్పినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి కూడా ఒక క్లారిటీ వచ్చింది. అయితే రేవంత్ రెడ్డి గతంలోనే చెప్పిండు, ఏదైనా చెరువులకు సంబంధించినటువంటి పక్కన అది ఫామ్ హౌస్లైనా లేకపోతే విల్లాలైనా ఇల్లులైనా ఎవరైనా సరే చెరువుల పక్కన కట్టుకుంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటే వాటిపైన కోర్టులో ఏమైనా కేసులు ఉన్నా కూడా అవసరం అనుకుంటే మేము అడ్వకేట్లను పెట్టైనా వాటిని కూల్చేసే ప్రయత్నం చేస్తాం, మేము లీగల్గా ముందుకు పోతామని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం. అంటే ఇప్పుడు సుప్రీం కోర్టు నుండి ఆ తీర్పు వచ్చింది కాబట్టి మళ్ళీ సుప్రీం కోర్టులో ఏమైనా ఇబ్బందికరమైన వాతావరణం ఎదురవుతుందేమో, హైడ్రాకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే. కానీ సుప్రీం కోర్టు మాత్రం కేవలం అన్ని రాష్ట్రాలలో అక్రమంగా కూల్చొద్దు, అక్రమంగా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, పట్టా పాస్ పుస్తకాలు ఉన్నా వాళ్ళకి అన్ని ఉన్నా అన్ని ఎవిడెన్స్ ఉండి వాళ్ళకి స్టే ఆర్డర్ ఉండి వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకుంటే వాళ్ళ జోలికి పోవద్దు అనేటటువంటి రీతిలో కూడా సుప్రీం కోర్టు ఒక క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. కానీ కేవలం బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ పరిధిలో అలాగే ఏదైతే ప్రభుత్వ భూములలో ఉన్నటువంటి బిల్డింగ్లను మాత్రమే కూల్చివేయడానికి హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ సర్వం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. సో రంగనాథ్ అదే విషయాన్ని చెప్పిండు, అక్రమంగా ఏ వేటిని కూల్చబోము, అన్ని బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే మాత్రమే వాటి జోలికి పోతామనే మాటలు కూడా మాట్లాడిండు. ఇంకో అంశం కూడా చెప్తా, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇంకో క్లియర్ కట్ డిసిషన్ ఏంటంటే, ఇప్పుడు ఇది నాలా అనుకుందాం, ఈ నాలా పక్కన చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి, చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి కదా, చిన్న చిన్న ఇల్లులు ఉంటే ఈ ఇల్లులో కొనసాగుతున్న జీవనం కొనసాగు కొనసాగిస్తున్నటువంటి ఉంటారు కదా, అంటే కుటుంబం ఇల్లు జీవిస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, అదే ఇంట్లో ఉంటున్నటువంటి వ్యక్తులు అయితే, అంటే ఈ ఇల్లులు కనుక మంచిగా జీవనం కొనసాగిస్తున్నటువంటి అంశం అయితే వీటిని కూల్చేయరు, ఈ కుటుంబం దీంట్లో నివసిస్తే కూల్చేయరు. కానీ ఈ ఇల్లులు కనుక నాలా పక్కన ఖాళీగా ఉంటే దీంట్లో ఎవరు లేకపోతే ఇవి నేలమట్టం చేయాల్సిందే. కుటుంబ సభ్యులు ఆ ఇంట్లో ఉంటే వాటిని కూల్చబోము, కుటుంబ సభ్యులు ఆ ఇంట్లో లేకపోతే కూల్చేస్తాం. ఇంకో అంశం ఏంటి, ఇదే నాలా పక్కన బిల్డింగ్లు పెద్ద పెద్ద ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి కదా, ఈ కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి బిల్డింగ్లని కూడా కూల్చేస్తున్నారు. ఎందుకంటే ఉన్నప్పుడు ముళ్ళు సగం ఉన్నప్పుడు సగంలోనే తెంచేయాలి, మొత్తం లోపడి పోయిందనుకో అది బయటికి తీయడానికి చాలా టైం పడుతుంది. సో ఇదే రీతిలో ముందుకు పోతున్నారు.
సో వీటిని కూల్చడానికి రెడీగా ఉన్నాడు రంగనాథ్. తర్వాత ఏదైతే విల్లాలు ఉన్నాయో, ఇది నాలా ఉన్నా దీని పక్కన విల్లాలుండి ఆ విల్లాలలో వాళ్ళు స్టే చేసినా సరే విల్లాలను కూల్చేయడానికి రెడీగా ఉన్నాడు. ఎందుకంటే బాగా డబ్బులున్న వాళ్ళు మాత్రం విల్లాలు కొనుక్కుంటారు. విల్లాలతో పాటు ఫామ్ హౌస్ ని కూల్చేయడానికి కూడా రంగనాథ్ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో ప్రజలు సంతోషంగా ఉన్నారు. కానీ రంగనాథ్ మాత్రం కీలకమైనటువంటి స్టేట్మెంట్ తెరపైకి తీసుకొచ్చిండు. సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పు హైడ్రాకు వర్తించదు, హైడ్రా అక్రమంగా ఎవరి ఇళ్లను కూల్చేస్తలేదు, ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో, ప్రభుత్వ భూములలో, ఇంకా ప్రభుత్వ భూములలో ఉన్నటువంటి ఇల్లుల జోలికి కూడా ఇంకా హైడ్రా పోలేదు. సో ఇప్పుడు హైడ్రాకు ఒక కొత్త తరహా అంశం, ప్రభుత్వ భూములలో ఉన్నటువంటి ఇళ్లను కూల్చేసేటటువంటి రీతి కూడా ఇప్పుడు హైడ్రాకు వచ్చింది. కాబట్టి హైడ్రాకి ఇప్పుడు ఫుల్ రైట్స్ ఉన్నట్టు లెక్క కదా, హైడ్రాకి ఇప్పుడు ఫుల్ అండ్ పర్మిషన్స్ ఉన్నట్టు లెక్క కదా. సో ఇప్పుడు నాలాలతో పాటు బఫర్ జోన్లతో పాటు ప్రభుత్వ భూములలో ఉన్నటువంటి కంప్లీట్ ఆ బిల్డింగ్ ని కూడా కూల్చేయవచ్చు ఇప్పుడు హైడ్రా. కాబట్టి ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఈ ఆదివారం కొత్త టీంతో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ దూకుడు ప్రదర్శించేటటువంటి కార్యక్రమం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి.